జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు దినసరి వేతనాన్ని సక్రమంగా అందిస్తున్నామని అక్కంపేట గ్రామ టి.ఏ సుధాకర్ అన్నారు. నేడు హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేట గ్రామంలోని ఎస్ఆర్ఎస్సి అనుకొని ఉన్న ప్రధాన రహదారి ప్రక్కన కందకం పనులు చేస్తున్నామని, అక్కంపేట గ్రామంలో నాలుగు వందల డెబ్బై జాబ్ కార్డులు ఉన్నాయని తెలిపారు. కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు ఎఫ్ఎస్ ఎఫ్ఏ లింగమూర్తిలు పాల్గొన్నారు.
నమస్కారం. మాది అక్కంపేట గ్రామం, ఆత్మకూరు మండలం, హన్మకొండ జిల్లా. మాకు ఈ ఉపాధి హామీ కూలీలు బాగానే ఉంది. కాకపోతే మాకు వేతనం తక్కువ పడుతున్నాయి డబ్బులు. ఒకరోజు వేరే కూలీలు కూలీలకు పోతే నాలుగు వందలు పడుతుంది. అదే నాలుగు వందల ప్రకారం మాకు పడాలి. కూలీలు తక్కువ ఉన్నాయి. మాకు ఈ ఉపాధి హామీ పథకం కింద బాగానే లబ్ధి పొందుతున్నాం కాబట్టి ఈ వ్యవసాయానికి కూడా చేరచాలని కోరుకుంటున్నాం.
నా పేరు వినోద, సిల్వేర్ వినోద. నేను ఉపాధి హామీ కింద పని చేస్తున్నా.
ఉపాధి హామీ
చేసినప్పుడు మాకు పనులు మంచిగానే నడుస్తున్నాయి, కానీ మాకు ఒక్క పైసా కూడా పడతలేదు.
సకాలంలో
సకాలంలో ప పైసలు పడతలేవు. కొంచెం దయచేసి పనులు మంచిగా నడుస్తున్నాయి కానీ మాకు పైసా పడడం లేదు. దయచేసి మీరు మా
వ్యవసాయానికి
వ్యవసాయానికి కొంచెం అభివృద్ధిగా చెందేటట్టు మాకు సహాయం చేయండి. ప్లస్ మళ్ళీ ఇదొకటి, మేము చేసే పనులకు కూడా కొంచెం తొందర పైసలు పడేటట్టు చేయండి. వేతనాల బట్టి మళ్ళా ఇది ఒకటి జాబ్ కార్డు మేము వంద రోజులు అయిపోతున్నాయి కాబట్టి కొందరు ఇంటికాడనే ఉంటాండ్రు. మాకు ఏంటిది అంటే మనిషికొక్క జాబ్ కార్డు ఉండాలి. ఇంటికి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది జాబ్ కార్డు కావాలి. మేము కోరేది ఇది. మాకు మాత్రం పైసలు పడేటట్టు మీరు చేయండి. వ్యవసాయానికి
అనుసంధానం అనుసంధానం.
ఇది ఒకటి మేము కోరుకునేది.
గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పనులు ఎస్ఆర్ఎస్పి కెనాల్ టు అర్దుల లింగయ్య వరకు ఫీడర్ పని జరుగుతుంది. పుడకతీత కార్యక్రమము. దీనికి జాబ్ గ్రామంలో ఉన్నటువంటి జాబ్ కార్డు కలిగినటువంటి వారు పనికి వచ్చినారు. ఇటు పనికి వారు మెజర్మెంట్ పెట్టుకొని రోజు కూలి రెండు వందల డెబ్బై రెండు రూపాయలు పడే విధంగా పనిచేస్తున్నారు.